Government of India ఒక సర్క్యులర్ జారీ చేసిందండి. ముఖ్యంగా మీడియాకి భద్రతాపరమైనటువంటి కదలికలు ఏవైతే ఉంటాయో మన ఆర్మీ, నావీ, ఎయిర్ ఫోర్స్ వీటికి సంబంధించి వీటిని ప్రసారం చెయ్యవద్దు. మన ఇన్ఫర్మేషన్, ఎందుకంటే టెక్నాలజీ బాగా డెవలప్ అయిపోయింది కనుక మనకు సంబంధించిన భద్రతాపరమైనటువంటి ఇన్ఫర్మేషన్ని ఇమీడియట్గా ఏదో హాట్ కేక్ లాగా అప్పట్లో బర్ఖాదత్తు, అలాగే రాజ్దీప్ సర్దేశాయి ఈ ఉగ్రవాద దాడులు జరుగుతున్నాయి కదా తాజ్ హోటల్ పైన, ఆ దాడుల్ని లైవ్ టెలికాస్ట్ చేస్తూ ఏవైతే మన కమాండోలు ఆపరేషన్ చేస్తున్నారో మినిట్ టు మినిట్ అప్డేట్ ఇచ్చారు ఉగ్రవాదులకు ఇండైరెక్ట్గా. అలా చెయ్యవద్దు అని చెప్పేసి హెచ్చరిక జారీ చేస్తూ ఒక సర్క్యులర్ని విడుదల చేశారు. దయచేసి మీడియా శ్రద్ధగా ఉండాలి. ఏంటా పాయింట్స్ అనేవి ఒకసారి చూద్దాం. Government of India, Ministry of Information and Broadcasting, A wing, Shastri Bhavan అని చెప్పేసి మనకు కనిపిస్తోంది. ఆల్ మీడియా ఛానల్స్ సబ్జెక్ట్ ఏంటంటే advisory to all media channels to refrain from showing live coverage of defense operations and movements of security forces regarding. In the interest of national security, all media platforms, news agencies and social media users are advised to exercise utmost responsibility and adhere strictly to existing laws and regulations while reporting on matters concerning defense and other security related operations. Specifically, no real time coverage. Mainly ఏంటంటే ఎప్పటికప్పుడు ఇచ్చేయాలి అనే తనం ఉంటుంది కదా, దాన్ని మాత్రం కంట్రోల్ చేసుకోండి. టీఆర్పీ రేటింగ్లని ఇవి అని అవి అని కాదు, మన భద్రతా దళాలు ఏవైతే ఉంటాయో అవి కదలికలు కానీ వాటి ప్లాన్ ఆఫ్ యాక్షన్స్ కానీ శత్రు దేశాలకు తెలియకుండా జాగ్రత్త పడాలి. అవసరమైతే శత్రు దేశాలని మిస్లీడ్ చేయాలి, మనం వాళ్ళని కన్ఫ్యూజ్ గురి చేయాలి. మనం ఏదో రియల్ ఇన్ఫర్మేషన్ ఇస్తున్నట్లుగా యాక్ట్ చేయాలి, కానీ వాస్తవాన్ని మనం చెప్పకూడదు. ఇక్కడ పాయింట్ ఏంటంటే specifically no real time coverage, dissemination of visuals or reporting based on sources based information related to defence operation or movement should be undertaken. Premature disclosure of sensitive information may inadvertently assist hostile elements and endanger operational effectiveness and the safety of personnel. మన యొక్క భద్రతా దళాల ప్రాణాలకే ప్రమాదము, మన జవాన్ల ప్రాణానికే ప్రమాదము, దయచేసి గమనించుకోండి. Past incidents have underscored the importance of responsible reporting. నేను చెప్పాను కదా, ఆ విషయాన్ని వీళ్ళు ఇక్కడ ప్రస్తావించారు. 26/11 during events such as the Kargil War, the Mumbai terror attacks 26/11 and the Kandahar hijacking, unrestricted coverage had unintended adverse consequences on national interests. నేను చెప్పాను కదా, బర్ఖాదత్, రాజ్దీప్ సర్దేశాయ్, అలాగే కార్గిల్ వార్ని కూడా ఇలాగే లైవ్ టెలికాస్ట్ ఎప్పటికప్పుడు అప్డేట్లు ఇస్తూ మన యొక్క ఇన్ఫర్మేషన్, చాలా వాల్యుబుల్ ఇన్ఫర్మేషన్ని శత్రు దేశాలకు వెళ్ళేలా చేశారు. కనుక ఆపుకోవాల్సిన అవసరం చాలా ఉంది. మీడియా, డిజిటల్ ప్లాట్ఫామ్స్, కేవలం మీడియా ఇప్పుడు ఇంకా ఎక్కువ ఎక్స్పాండ్ అయింది కాబట్టి సమాచార మాధ్యమాల ప్రభావం. ఇంకా జాగ్రత్తగా ఉండాలి. Media, digital platforms and individuals play a vital role in safeguarding national security. Apart from the legal obligations, it is a shared moral responsibility. అంటే మేమేదో అంటే గవర్నమెంట్ చూడండి ఎంత బాధ్యతాయుతంగా విన్నవించుకుంటుందో, మేము లీగల్ యాక్షన్స్ తీసుకుంటాము అవన్నీ కాదు, దయచేసి మీరు బాధ్యతాయుతంగా రెస్పాన్సిబిలిటీగా చూసుకోండి. ఇది మన దేశం, మన దేశ భద్రతకు సంబంధించినటువంటి సమాచారం జాగ్రత్తగా పరిశీలించి వాటిని షేర్ చేసుకోవద్దు ఏ ప్లాట్ఫామ్లలో కూడా. To ensure that our collective actions do not compromise ongoing operations or the security of our forces. Ministry of Information and Broadcasting has earlier already issued advisories to all TV channels to adhere to Rule 6 Clause 1 Clause P of Cable Television Networks Amendment Rules 2021. This one states that no program should be carried in the cable service which contains live coverage of any anti-terrorist operations by security forces, wherein media coverage shall be restricted to periodic briefing by an officer designated by the appropriate government till such operation concludes. Such telecast అంటే ఈ రూల్స్ కనుక పాటించకపోతే, గవర్నమెంట్ ఇచ్చినటువంటి సర్క్యులర్ నిబంధనలు మనం పాటించకపోతే, such telecast is in violation of Cable Television Network Rules Amendment Rules 2021 and is liable for action thereunder. Therefore, all TV channels are advised not to telecast live coverage of anti-terrorist operation and movement by the security forces in interest of national security. Media coverage may be restricted to periodic briefing by an officer designated by the appropriate government till such operation concludes. All stakeholders are requested to continue exercising vigilance, sensitivity and responsibility in coverage, upholding the highest standards in the service of the nation. This issues with the approval of competent authority in the ministry. Deputy Director Agarwal. ఇది దయచేసి అర్థం చేసుకొని బాధ్యతాయుతంగా వ్యవహరించాల్సినటువంటి అవసరం ఉంది. అటు పాకిస్తాన్ కూడా ఈ ఆర్టిలరీ వెహికల్స్ని మూవ్ చేస్తున్నట్లుగా కొన్ని కొన్ని విజువల్స్ మనకు కనిపిస్తూ ఉన్నాయి. ఈ క్రమంలో ఎప్పుడు ఏం జరుగుతుందో తెలియదు కనుక మెయిన్లీ మన డిఫెన్స్కి సంబంధించిన మ్యాటర్ని సెన్సిటివ్గా, సెన్సిబుల్గా హ్యాండిల్ చేయాల్సినటువంటి అవసరం ఉంది. దయచేసి బాధ్యతాయుతంగా ఉండాలని ఈ మెయిన్ స్ట్రీమ్ మీడియా ముఖ్యంగా వీటిని గవర్నమెంట్ హెచ్చరించడం జరిగింది. దీన్ని బట్టి చూస్తే పాకిస్తాన్ పీచమణచడానికి భారత్ సిద్ధమవుతున్నట్లుగానే తెలుస్తోంది.